హాయ్ అండి, hello, welcome back to Bhargavi తెలుగింటి వంటలు అండ్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి January 1st vlog అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్ అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నేను పూజ అయితే చేస్తున్నానండి. ఇక మరుసటి రోజు పెట్టిన పూలు అవన్నీ అయితే ఇక్కడ తీస్తున్నాను అన్నట్టు. ఇక తర్వాత వచ్చేసి ఈ దీపారాధన కుందులు అవన్నీ అయితే శుభ్రం చేయడానికి ఒక దగ్గర అయితే పెడుతున్నాను. ఇక తర్వాత వచ్చేసి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నానండి. ఇక తర్వాత అవి అక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ పూలు అయితే దేవుడికి పెడుతున్నాను. ఏ రోజు పూలు ఆ రోజే పెట్టాలి కదండి దేవుడికి. నిన్న పెట్టిన పూలు మనం ఉంచకూడదు అంట, ఎమ్మటే తీసేసి మళ్ళీ మనం నెక్స్ట్ డే మనం పూజ చేసేటప్పుడు మనం ఫ్రెష్ పూలు అయితే పెట్టుకోవాలి దేవుడికైతే. ఇక్కడ వచ్చేసి నేను పూలు అయితే పెడుతున్నాను. ఇక తర్వాత వచ్చేసి శుభ్రం చేసుకున్న దీపారాధన స్టాండ్, అలాగే హారతి స్టాండ్లు, గంట ఇవన్నీ అయితే శుభ్రం చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి దేవుడికి అయితే ప్రసాదం చేద్దామని ఇక్కడ స్టార్ట్ చేశాను. రవ్వ కేసరి అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే రవ్వను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. తర్వాత వాటిలో 2 టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో కొంచెం తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత వాటర్ వేసుకున్న తర్వాత ఉండలు లేకోకుండా కలుపుకొని అందులోనే ఆ వాటర్లోనే మనం టేస్ట్ సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటిలోనే ఒక 2 లేదా 3 యాలకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఈ రవ్వనైతే మనం బాగా ఉడికించుకోవాలండి. ఇక్కడైతే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రసాదాలు తీసుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కుందుల్లో అయితే నూనె పోస్తున్నానండి. దీపారాధన చేద్దాము అని చెప్పేసి అని ఇక్కడ నూనె అయితే పోస్తున్నాను. అలాగే ఇక్కడ ఒత్తులు అయితే దీపారాధన స్టాండ్లో అయితే వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇక వాటిని అయితే హారతి స్టాండ్ తోటే పువ్వొత్తులు లెక్క చేసుకొని హారతి స్టాండ్లోనే పువ్వొత్తి టైపు ఇక అగరబత్తితో ముట్టియకోకుండా ఇట్లా పువ్వొత్తితోటి అయితే ముట్టిస్తున్నానండి. తర్వాత వచ్చేసి అగరబత్తులు అలాగే ధూప్ స్టిక్ అయితే వెలిగించేసాను. ఇక్కడ మనం పూజ చేసేటప్పుడు మన మనసులో ఎలాంటి ఆలోచనలు రాకోకుండా ఉండాలంటే మనం దేవుడి సాంగ్స్ పెట్టేసుకొని మనం పూజ చేసుకుంటే మనకు కూడా ఎలాంటి ఆలోచనలు రావండి. మనం కూడా ఆ సాంగ్స్ పాడుతూ ఉంటాం కాబట్టి మనకి ఎలాంటి ఆలోచనలు అనేవి రావు. ఇక్కడ నేను ఇంకా ధూప్ స్టిక్ అగరబత్తులు ముట్టించిన తర్వాత ఇక్కడ వచ్చేసి అన్నిటికైతే బొట్లు అయితే పెడుతున్నాను. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ హారతి అయితే ఇస్తున్నానండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను బయట తులసి కోటకైతే పూజ చేస్తాను.
ఇక్కడ ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి తులసమ్మకైతే పూజ చేస్తున్నాను అన్నట్టు. ఫస్ట్ వాటర్ పోసేసి ఇక తర్వాత వచ్చేసి పసుపు కుంకుమ అవన్నీ అయితే వేసాను అన్నట్టు అమ్మవారికి. తర్వాత పూలు ఇవన్నీ అయితే పెట్టేశాను. ఇక తర్వాత వచ్చేసి ప్రసాదం నేను రవ్వ కేసరి చేశాను కదా, ఆ ప్రసాదం అయితే అమ్మవారికి పెట్టి దీపం అయితే ముట్టించాను. ఇక దీపానికి కూడా కొంచెం కుంకుమ అయితే పెట్టేశాను. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ కూడా అయిపోయింది. నేను జస్ట్ న్యూ ఇయర్ రోజు ఇంటి ముందు కలర్స్ తోటి కాకోకుండా మామూలుగానే చాక్పీస్ తోటి అయితే ముగ్గు వేశానండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు గారెల పిండి అయితే నానబెట్టేశాను. నేను గారెలు చేద్దామని చెప్పేసి అని బొబ్బరి గారెలు. గారెలలోకి సన్నగా తరుముకున్న కరివేపాకు అలాగే పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి పేస్ట్ లెక్క పట్టేసి వేసాను అన్నట్టు, దాంట్లో సరిపోలేదని చెప్పేసి అని కొంచెం మామూలుగా సన్నగా తరుముకొని పచ్చిమిర్చి అయితే వేసాను. అందులో టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసి బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఇక కళాయి అయితే పెట్టేసుకొని దాంట్లో అయితే మనం కొంచెమే ఆయిల్ అయితే పోసాను అన్నట్టు. అంటే గారెలు మునిగేంత వరకు ఆయిల్ ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉన్నా కూడా ఇంకా మళ్ళీ మనం యూజ్ చేసుకుంటాం కదా, చూసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రై చేసుకునే ఐటమ్స్కి అయితే. ఇక్కడ వచ్చేసి నేనైతే గారెలు అయితే వేస్తున్నాను. నాకు న్యూ ఇయర్ అంటే గుర్తొచ్చేది మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూళ్ళల్లో వచ్చేసి గ్రీటింగ్ కార్డ్స్ అయితే వేసుకునేదండి. చాలా బాగుండేది. రూపాయికి ఒక గ్రీటింగ్ కార్డు అలా అయితే ఉండేది అన్నట్టు. చాలా బాగుంటుండే. స్కూల్ లైఫ్లో చాలా ఎంజాయ్ చేసాము. న్యూ ఇయర్ వస్తుంటేనే ఒక 3-4 డేస్ ముందు నుంచే గ్రీటింగ్స్ అయితే కొనుక్కునేది, అందరం గ్రీటింగ్స్ అయితే వేసుకునేది అన్నట్టు మా ఫ్రెండ్స్ అందరు కలిసి. ఇక్కడ వచ్చేసి గారెలు అయితే అయిపోయాయి. ఇక తర్వాత వచ్చేసి నేను లంచ్కి అయితే పన్నీర్ బిర్యానీ చేశానండి. ఇక్కడ వచ్చేసి పన్నీర్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. తప్పకుండా మాత్రం మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ ఉండాలి. Thank you for watching.